నమస్తే అండి. మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం రోజున విశిష్టత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి అభిషేకం చేయాలనుకుంటే ఆ అభిషేకం చేసే అతి ముఖ్యమైన రోజే ఈ మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున చేయాలి. ఈరోజు శివారాధన చాలా విశేషమైన ఫలితాన్ని మనకు ఇస్తుంది. మార్గశిర నక్షత్రం అమ్మవారి నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం పరమశివుని నక్షత్రం. అందువలన పరమశివుని చేసే అభిషేకం ఎంతో విశేషమైన ఫలితాలని మనకు ఇస్తుంది. ఈ ఆరుద్ర నక్షత్రం ఏ తిథిలో వచ్చింది, ఏ సమయంలో పూజ చేయాలి, ఎవరెవరు పూజ చేయాలి, శివుడికి ఏ వస్తువుతో అభిషేకం చేస్తే ఏ ఫలితాలు కలుగుతాయి, ఇవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా ప్రత్యేకమైనది. ఈరోజు శివారాధన చాలా విశేషమైన ఫలితాలను మనకు ఇస్తుంది. శివుడు భోలాశంకరుడు. మనకు ఉన్న వాటితో శివలింగానికి అభిషేకం చేసి పూజ చేస్తే సరిపోతుంది. దీనికి హంగు ఆర్భాటం అవసరం లేదు. ఈ పూజ ఏ సమయంలో చేయాలో తెలుసుకుందాం. ఆరో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం పగలు పన్నెండు గంటల నుండి ఏడవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పగలు పది ముప్పై ఐదు నిమిషాల వరకు ఈ పూజను చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏడవ తారీఖు డిసెంబర్ ఆదివారం బ్రహ్మముహూర్తంలో చేస్తే విశేషమైన ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ పూజను ఎవరైనా చేసుకోవచ్చు. ఇక్కడ భక్తి అనేదే ప్రధానం. మనం నీటితో అభిషేకం చేస్తే సర్వపాపాలు నశించి అష్టైశ్వర్యాలు అనేది కలుగుతాయి. గంధంతో చేస్తే పుత్రప్రాప్తి అనేది కలుగుతుంది. విభూతితో అభిషేకం చేయడం వల్ల సర్వపాపాలు నశిస్తాయి. పంచదారతో అభిషేకం చేయడం వల్ల దుఃఖనాశనం జరుగుతుంది. బిల్వదళాలతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు అనేటివి కలుగుతాయి. పూలతో అభిషేకం చేయడం వల్ల భూలాభం అనేది కలుగుతుంది. నెయ్యితో అభిషేకం చేస్తే సంపద అభివృద్ధి చెందుతుంది. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే సకల సంపదలు కలుగుతాయి. పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేయడం వల్ల యశస్సు, ఆరోగ్యం లభిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల ధనవృద్ధి కలుగుతుంది. ఈరోజు పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చెరుకు రసం ఇలా ఏవి ఉన్నా వాటితో అభిషేకం చేసి పూజ చేయడం వల్ల మనకు విశేషమైన ఫలితాలు అనేటివి కలుగుతాయి. అందరికీ ఆ స్వామి అనుగ్రహం అనేది కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.